తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతినిత్యం కూడా ధర్మో రక్షితి రక్షితః అంటారు. ధర్మాన్ని కాపాడండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని. కానీ గత ఐదు సంవత్సరాల వైకాపా పరిపాలనలో అధర్మారెడ్డి అనే ఒక ఢిల్లీ నుంచి డిప్యుటేషన్పై వచ్చి తిష్ట వేసి అహంకారంతో, అధికార దర్పంతో సామాన్య భక్తులు కానీ స్థానికులు కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో పొరపాటుగా తప్పులు జరుగుతున్నాయి, దాన్ని సరిదిద్దుకోండి అని చెప్పినందుకు గతంలో అధర్మారెడ్డి నా మీద పెట్టినటువంటి రెండు కేసులు, తిరుమల కొండ మీద పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టాడు, అదేవిధంగా తిరుపతి పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టారు. ఈ రెండు కేసుల్ని భగవంతుని అనుగ్రహంతో ఇటీవల ఒక కేసు కొట్టేశారు. గత వారం మరో కేసు కూడా సో హైకోర్టు ఇది తప్పుడు కేసు అని చెప్పి రద్దు చేయడం అధర్మారెడ్డికి చెంపపెట్టు లాంటిదండి. నేను ఒకటే చెప్తున్నాను, తిరుమల శ్రీవారికి సేవకులుగా, స్థానికులుగా అక్కడ జరిగేదాన్ని అయ్యా దాన్ని సరిదిద్దుకోండి అని చెప్తాం. గతంలో ఉన్నటువంటి అధర్మారెడ్డి ఆ రోజు అహంకారంతో అధికారంలో మేమున్నాము అని ముఖ్యమంత్రి నా జోబిలో ఉన్నాడని చెప్పని మేము సూచనలు ఇస్తే దాన్ని మీద వ్యతిరేకంగా కేసులు పెట్టించి ఆ రోజు వేధించారు. తాత్కాలికంగా ఆనందం పొందుండొచ్చు, అంతమించి చేసింది ఏం లేదు. ఈరోజు ఎక్కడున్నాడో ఆ భగవంతుడికే తెలియాలి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, స్వామివారి సొమ్ము జోలికి వెళ్ళొద్దండి, తిరుమల శ్రీవారికి సేవకులుగా పనిచేయండి. ఆ రోజు నేను ఒక స్థానికుడిగా ప్రపంచ దేశాలని వణికిస్తున్నటువంటి కరోనా సందర్భంగా వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అది ఆ కరోనా కారణంగా తిరుమల శ్రీవారి ఆలయానికి వచ్చే భక్తుల కారణంగా లోపల ఉండే అర్చకులకి, టీటీడీ ఉద్యోగస్తులకి, తిరుపతి ప్రజలకి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు వస్తాయని చెప్పి తగు జాగ్రత్తలు తీసుకోండి అయ్యా అని చెప్పిన దానికి వెంటనే కేసు బుక్ చేశారండి, నువ్వు తప్పుడు ప్రచారం చేశావని. ఆ తర్వాత వారం రోజులకంతా దైవానుగ్రహంతో తిరుమల శ్రీవారి ఆలయం మూతపడడం జరిగింది. స్వామివారి సేవలన్నీ కూడా ఏకాంతంగా చేయడం జరిగింది. మరి ఆ రోజు మేము చెప్తే మాత్రం అహంకారంతో కేసులు పెట్టాడు. అదేవిధంగా ఈరోజు రెండవ కేసు, తిరుమల కొండ మీద లడ్డూ కౌంటర్లో పనిచేసే సిబ్బందికి గత కొన్ని సంవత్సరాలుగా నేషనల్ బ్యాంకుల ద్వారా జీతాలు చెల్లిస్తున్నారు. అలాంటిది బెంగళూరులో ఉన్నటువంటి ఒక వ్యక్తితో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని ఆ కాంట్రాక్ట్ని అప్పచెప్పారు. దానివల్ల టీటీడీ మీద భారం పడుతుందయ్యా అని చెప్తే తప్పుడు ప్రచారం చేశామని దాని మీద కేసు పెట్టాడు. ఆ కేసును కూడా హైకోర్టు ఇది తప్పుడు కేసు అని చెప్పి రద్దు చేసింది. మరి దీనికి మీరు సమాధానం ఏం చెప్తారండి? రెండు కేసులు పెట్టారు. ఈరోజు మీరు ఎక్కడున్నారో మీకే తెలియదు, మీ పరిస్థితి ఏంటో మీకే తెలియదు.
ఈరోజు భగవంతుడితో ఆటలాడుకున్నందుకు ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చాడనేది నేను చెప్పనక్కర్లేదు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోండి. తిరుమల శ్రీవారికి సేవకులుగా పనిచేయండి. తిరుమల శ్రీవారి సొమ్ము పరమ పవిత్రమైనటువంటిది. భక్తులు శ్రీవారికి సమర్పించే కానుక నిప్పుతో సమానం. దాని జోలికి వెళ్ళొద్దండి. భక్తులు కానీ స్థానికులు కానీ టీటీడీ అధికారులకి, ధర్మకర్తల మండలికి ఏదైనా సూచనలు ఇస్తే దాన్ని పరిగణలోకి తీసుకొని చర్చించి అది మంచి నిర్ణయం అయితే అమలు చేయండి, లేదంటే ఇది కుదరదని చెప్పండి. అంతే తప్ప అక్రమ కేసులు పెడతా పోతే ఖచ్చితంగా ఈరోజు ఆ రోజు అహంకారంతో తప్పించుకున్నారు, కానీ ఈరోజు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో హైకోర్టులో తప్పించుకోలేకపోయారు. మీరు పెట్టింది తప్పుడు కేసు అని చెప్పి రద్దు చేయడం నిజంగా దైవానుగ్రహంగా భావిస్తూ వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ గోవింద.